Welcome to Satya kitchen. ఈరోజు నేను పచ్చిమిర్చి పప్పు చేయబోతున్నానండి. ఈ పప్పును చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. జొన్న రొట్టెలకైనా, అన్నంలోకైనా, చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఈ పప్పును ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇప్పుడు ఎసురు పోసుకుంటున్నానండి. ఎసురు పోసుకున్న తర్వాత రుచికి తగ్గ పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, నేను రెండు టమాటాలు తీసుకున్నాను. కొద్దిగా చింతపండు, పులుపు మీ పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కరివేపాకు, కొద్దిగా ధనియాలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి. ఇప్పుడు బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్స్ రానివ్వాలండి. మరీ ఎక్కువ విజిల్స్ కొట్టియకండి, పప్పు మెత్తగా అయిపోయి మెత్తగా అయిపోతుంది. విజిల్ చల్లారిందేమో చూద్దాము. చూడండి, పప్పు ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, పలుకులు పలుకులుగా ఉండాలి పప్పు కొద్దిగా. ఇప్పుడు మనము పప్పు గుత్తితోని ఈ పప్పుని ఎనుపుకుందామండి. చూడండి, ఈ విధంగా ఎనుపుకోవాలి, మరి మెత్తగా మాత్రం వద్దు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేద్దాము. ఉప్పు వేసి మరోసారి పప్పు గుత్తితోని ఉప్పు అంతా కూడా పప్పుకు పట్టేటట్లు కలుపుదాము. ఇప్పుడు ఈ పప్పును సైడ్కి పెట్టి పప్పుకు తాలింపు వేసుకుందాము. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకుంటున్నాను. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయ, కచ్చా పచ్చాగా దంచిన ఎల్లిపాయలు. ఈ పోపుని కలుపుకుందాము. ఈ పప్పు రాయలసీమ జిల్లాల్లో ఎక్కువగా చేస్తుంటారండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం తాలింపులో. వీటిని కూడా బాగా కలుపుకుందాము. తాలింపు రెడీ అయిపోయిందండి. ఈ తాలింపును పప్పుకు యాడ్ చేసుకుందాము.
పప్పు రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి పప్పు రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. పప్పు మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.